నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. Hindu బంధువులందరికీ, శ్రీవారి భక్తులందరికీ కూడా మేలుకొల్పే విషయం ఒకటి చెప్తాను. ఆ చెప్పడం కూడా సాక్ష్యాధారాల రూపంలో తీసుకొచ్చాను. ఈ వీడియో క్లియర్ కట్గా చూడండి. మనం ఏదైతే డబ్బులో లేకుండా అంటే బంగారు రూపేణా లేకుండా అంటే ఏ రకానైనా సరే పోయి హుండీలో డబ్బులు వేస్తామో ఆ డబ్బునంతా వీళ్ళు ఎంచుతూ ఉన్నారు. అది సహజంగా జరిగే ప్రక్రియ, రోజు జరుగుతూ ఉంటుంది తిరుమల కేంద్రంగా. ఇప్పుడు మనం చేస్తున్నటువంటి వీడియోలో కీలక పాత్రధారి అంటూ వచ్చేసాడు. ఇదో ఈడ కనిపించే మనిషి పేరు రవికుమార్. గత ఐదేళ్లలో కొన్ని కోట్లాను కోట్లకు పడగలెత్తినాడు. ఆయన ఏం చేస్తున్నాడు ఒకసారి చూడండి. ఇందాక నేను చూపించిన వాళ్ళందరూ రూపాయి రూపాయి పోగేసి కొన్ని నోట్లు తీసుకొచ్చి ఈయన దగ్గర పెట్టడము, ఆ పక్కనటువంటి సంచిలోంచి తీసి ఆయన తీసుకొని ఇంకెక్కడ పెడుతున్నాడు చూడండి. మనం దేవుడి పైన భక్తితో మనం ఇచ్చినటువంటి డబ్బులు తీసుకొని ఆయన ఆడానో పెట్టుకుంటున్నాడు. బయటికి దొరకకూడదని చెప్పి అంత కష్టపడుతున్నాడు. ఏది ఏమైనా కూడా ఈ రవికుమార్ చేసినటువంటి వ్యవహారము రెండు వేల ఇరవై మూడు ఇరవై తొమ్మిదవ తారీఖు మార్చి నెలలోనే జరిగినట్టున్నది. అప్పుడే విషయం బయటకు వచ్చింది. కానీ ఆ ఫుటేజ్ కానీ ఆ విజువల్ కానీ బయటికి తీలా. ఎందుకంటే అప్పట్లో టీటీడీ ఈఓగా పనిచేసినటువంటి ధర్మారెడ్డి, అదేవిధంగా చైర్మన్గా పనిచేసినటువంటి bhumana karunakar reddy ఇతనితో లాలూచి పడినారు, ఇతనితో డీల్ చేసుకున్నారు. ఏ నీ మాదిరి కొట్టేసిన డబ్బులన్నీ తీసుకొని పోయి తిరుపతికి పరిసరాల్లో ఆయన స్థలాలు కొనడము, బిల్డింగ్లు, ఫ్లాట్లు కొనడం ఈ రకాన్ని ముందుకెళ్ళినాడు. ఆ నోట ఈ నోట పడి వాళ్ళ బంధువులు ఏం చేశారు, ఒరే ఆయన పలానా ఆయన కోట్లను కోట్లు సంపాదించేసాడు అని చెప్పి ఆ విషయం అంటూ బయటికి బొక్కింది. ఆ పొక్కడం కాస్త కరుణాకర్ రెడ్డి వరకు పోయింది. మళ్ళీ ఏమైంది, ఆయన్ని పిలిపించి ఏంది బాధ దేవుడి దగ్గర ఈ మాదిరి ఎంత తప్పు చేసావు అని చెప్పి ఆయన్ని గదాయించడం జరిగింది. అప్పుడు ఈయన, సార్ తప్పు అయిపోయింది సార్, నన్ను నా కుటుంబాన్ని ఏం చేయొద్దు, మేము దాంతోనే బతా వచ్చినామని చెప్పి అది తీసుకుపోయి మళ్ళీ హుండీలో వేస్తాను అని చెప్పి ఈయన మర్యాదగా చెప్పినాడు. చేసిందే దొంగ పని అయినా కూడా ఏది ఏమైనా కూడా దొరికిపోయినాడు కాబట్టి హుండీలో వేసేస్తానని చెప్పినాడు. తర్వాత కరుణాకర్ రెడ్డి ఇచ్చినటువంటి రిప్లై చూసి స్టన్ అయిపోవాల్సిందే. ఆయన ఏం చేశాడు, హుండీలో వేసేదానికి అవ్వదు, దాన్ని నేను మేనేజ్ చేయలేను, నువ్వు తీసుకున్నటువంటి స్థలాలో బిల్డింగ్లో మా పేరు మీద రాయండి అని చెప్పి ముఖ్య అనుచరుల పేరు మీద రాపించుకున్నాడు bhumana karunakar reddy. ఏ మేర భక్తి చూడండి దేవుడి పైన. bhumana karunakar reddy ఈ రవికుమార్తో లాలూచి పడతాడనలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. ఎందుకంటే స్వతహాగా ఆయన స్వభావమే అంటాడు. పూర్వం నాకు కమ్యూనిజం భావాలు ఉన్నాయి, దేవుడు లేడు దెయ్యం లేడు అని చెప్పి bhumana karunakar reddy మాట్లాడేవాడు, ఏమైనా పుస్తకాలు కూడా రాశాడు. తర్వాత కాలంలో ఏం చేశాడు, ప్రభుత్వంలో లేని సమయానికి ముందు అది కేవలం నల్ల బండరాయి అంట తిరుమలలో ఉన్నటువంటి శ్రీవారి విగ్రహం, దాన్ని ఏదో ఇంకా అంత తప్పుడు మాటలు మాట్లాడినాడు, ఏ దేన్ని తీసుకొనైనా కొడతాడంట. అటువంటి మాటలు మాట్లాడినటువంటి వ్యక్తిని అందలం ఎక్కించి టీటీడీ బోర్డు చైర్మన్గా పెట్టాడు jagan mohan reddy. అది గాక ఈవెన్ టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్న సమయంలో కూడా ఆయన కూతురికి ఇతర మతాల సాంప్రదాయంలో పెళ్లి చేసినటువంటి తీరు చూడండి, ఎంత భక్తో ఆయనకు దేవుడి పైన. సో ఏది ఏమైనా కూడా ఆయనకు కేవలం దేవుడు అంటే డబ్బు డబ్బు డబ్బు. ఈ వ్యవహారాన కోట్లాను కోట్లు ఆర్జించాడు bhumana karunakar reddy. గత ఐదేళ్లలో జరిగినటువంటి అపచారాలు మనం గుర్తు చేసుకుంటే అది పాపం, అంత బాధాకరంగా ఉంటుంది. స్టార్టింగ్ స్టార్టింగ్ ఇటువంటి వ్యక్తి ఇలాంటి దారుణాలకు ఎందుకు తెగబడినారు, ఇటువంటి ఆలోచనను ఎందుకు రేకెత్తది? మన బాస్ పనితీరు ఏ విధంగా ఉంటే మన పనితీరు కూడా అలానే ఉంటుంది. ఒక కంపెనీ కావచ్చు, ఒక ఆఫీస్ కావచ్చు. వీళ్ళ బాస్ ఎవరు? bhumana karunakar reddy, ధర్మారెడ్డి. వాళ్ళు ఏం చేస్తూ వచ్చారు? వాళ్ళు ప్రభుత్వం ఏర్పడి ఏర్పడగానే ఈ మద్య స్కామ్లో ఏ విధంగా అయితే పూర్వం ఉన్నటువంటి డిస్టిలరీస్ని క్యాన్సిల్ చేసి కొత్త డిస్టిలరీస్ని తీసుకొచ్చారో ఆ రకాన అప్పట్లో నెయ్యి ఎవరైతే సరఫరా చేస్తున్నారో అవన్నీ క్యాన్సిల్ చేసేసి అరుణాచల్ ప్రదేశ్ అంట, ఇంకొక చోట అంట, తమిళనాడు అంట, ఇలా వేరే వాటికి సంబంధించినటువంటి వీళ్ళ ప్రైవేట్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు చెప్పినటువంటి మాట వినేటువంటి కంపెనీలు వాళ్ళకి అప్పచెప్పినారు. అది ఏమి నెయ్యో మనం అయితే చెప్పే పరిస్థితి లేదు, ఎందుకంటే అది సిబిఐ పరిధిలో ఉంది ఆ కేసు కాబట్టి దీనిపైన ఎక్కువసేపు మాట్లాడను కూడా మాట్లాడకూడదు. కాబట్టి అపచారానికి ఆ రోజు నుంచి పాల్పడినారు. ఈయన మనస్తత్వం, ఈయన ఇటువంటి వాళ్ళ విషయం ఏ విధంగా తయారైపోతుంది, మా రాజే లేకుంటే మా బాసే మా సారే ఆ రకాన్ని ఉన్నప్పుడు వాళ్ళు కోట్లాను కోట్లు డబ్బులు కొడుతున్నారు. ప్రతిరోజు కొన్ని వేల కేజీలు నెయ్యి అంటూ వస్తూ ఉంటుంది లడ్డు తయారీ కోసం. అక్కడే అపచారం జరుగుతుంది, నేను చేసేది ఏమైనా పెద్ద తప్ప అని చెప్పి ఈయన కూడా ఇటువంటి దారుణాలకు పాల్పడినాడు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు యథా రాజా తదా ప్రజ. అయితే ఈ మొత్తం వ్యవహారంలో అటు నెయ్యి వ్యవహారం కావచ్చు, ఏమైనా ఇటువంటి డబ్బులు కొట్టేసే వ్యవహారం కావచ్చు, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి భక్తులు పూర్తి స్థాయిలో డిమాండ్ చేశారు, ఇది దీనిపైన కేసు పెట్టాల్సిందే అని చెప్పి. ఆ కేసు పెట్టి సిఐడికి అప్పగించాలా అని చెప్పి. సో ఈ కేసు ఓవరాల్గా కోర్టు పరిధిలో ఉంది. కోర్టు ఎవరికి చెప్తే సిఐడికా, సిబిఐకా, లేకుండా స్థానిక పోలీసు యంత్రాంగానికా ఎవరికి అప్పచెప్తారో ఖచ్చితంగా చూడాల్సినటువంటి విషయం. ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఖచ్చితంగా తెలియజేస్తాను నేనైతే ఆశిస్తున్నాను. ధన్యవాదాలండి.